ఇదిగో, బయటికి వెళ్దాం, బయటికి వెళ్దామా?
ఇదిగో. ఏమన్నా కావాలంటే ఇటు నిన్ను గొడవ చెప్తే అప్పుడు. కానీ
నీళ్ళు వస్తున్నాయా?
బయటికి వెళ్ళి ఎట చూస్తుందో. చికెన్ పకోడీ కోసం గోల చేసింది, తినింది, ఇంక బయటికి తిరగాల.
బయటికి అంటే చాలు, ఇంకేం అవసరంలా.
బయట తిప్పితే కమ్మంగా తిరిగి వస్తాం. పా, దాట్రా. రా, రా, అన్నం తినరా. కమ్మంగా ఇంత పెరుగేసి మీగడ పెరుగు పెడితే దిగల, అలిగి వెళ్ళి పడుకున్నాడు. అన్నం తినకుండా చికెన్ కావాలంట. దా, పెడతారా? చికెన్ పెడతారా? రే, చికెన్ పెడతాదా? ఇట్రా, చికెన్ పెడతారా? తిందురా. ఇదిగో, అన్నము ఎవరు తింటారు? పెట్టు నన్ను. చికెన్ కావాలా? ఆ? నీకు అసలు చికెన్ తింటావు నువ్వు రోజు? ఈ మధ్య వేషాలు ఎక్కువైనాయి కదా నీకు. పెట్టను చికెన్ నీకు. వెళ్ళ పెరుగన్నం తినిపో. పో, పెరుగన్నం తినిపో. చికెన్ లేదేం లేదు. ఇప్పుడు రెండు బొచ్చులు అయిపోయినాయి పొద్దుటి నుంచి. తినకుండా ఆడ పెట్టావు రెండు బొచ్చులు. ఇప్పుడు ఇంకో బొచ్చ మళ్ళీ, అది కూడా తినమాక. ఎత్తుకెళ్ళి కుక్కలో పెట్టేస్తా, సరిపోద్ది బయట. ఏంది? లే.